ఈరోజు ఒక కొత్త ప్లేస్ను, అంటే కొత్తగా పాతదే, ఇది వరంగల్లో ఉన్నటువంటి ఒక మెట్ల బావి. దీన్ని దిగుడు బావి అని కూడా అంటారు, దీన్ని శృంగార బావి అని కూడా అంటారు. సో ఇవి మెట్లు. సో దీనికి కిందికి పోవడానికి అంటే దాదాపుగా చాలా అంతస్తులు ఉన్నది. ఎన్నో రహస్యాలు ఈ కోటలో దాగి ఉన్నట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. సో ఇది చలికాలం, వింటర్లో ఉన్నాం కాబట్టి సో నీళ్లు కూడా చాలా పైకి వచ్చాయి. సో సమ్మర్లో అయ్యేది ఉంటే కంప్లీట్గా వాటరు అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుగా ఆ అంతస్తులు కనిపిస్తూ ఉంటాయి మనకు. సో ఇది రుద్రమాదేవి ఆ కాలంలో ఇక్కడికి వచ్చి ఈ కిందికి దిగి స్నానం ఆచరించి ఆమె వేయిస్తంభాల గుడికి వెళ్ళేది అని చరిత్ర చెప్తుంది. సో కాకతీయుల కాలంలో గణపతి దేవుడు ఈ యొక్క మెట్ల బావిని సృష్టించినట్టుగా కూడా మనకు చరిత్రకారులలో రాసి ఉంది. సో ఇది వాటర్ కూడా చూడండి చాలా పైకి వచ్చింది. మరిన్ని విశేషాలతో మరికొద్ది రోజులలో ఫుల్ ఎపిసోడ్, ఒక 10 minutes story, historical background నేపథ్యంలో వరంగల్ నగరంలో ఉన్నటువంటి అనేక రకాల చారిత్రక కట్టడాలను మీ ముందుకు నా యొక్క KUSUMA channel ద్వారా తీసుకురాబోతున్నాను. సో ఈ యొక్క ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.